హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో 13th September 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ niftyfifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి 25,550 హై గాను, లో వచ్చేసి 25,250 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి 13th September 2024 నాడు nifty 50ని బేస్ చేసుకుని ఆప్షన్ trading చేసినా లేదా equity మార్కెట్లో trading చేసినా ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 25,550, లో వచ్చేసి 25,250. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 52,100గా హై నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 51,500 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి 13th September 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 52,100, లో వచ్చేసి 51,500. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 24,100 హై గాను, లో వచ్చేసి 23,800 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 13th September 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 24,100, లో వచ్చేసి 23,800. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 23rd September 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అనే డౌట్ మీకు రావచ్చు. మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్, లేదా నార్మల్ గ్యాప్ అప్, లేదా హెవీ గ్యాప్ డౌన్, లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే 9:30 వరకు సీట్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ అయితే 9:30 9:40 వరకు సిఈటెన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 10:30 తర్వాత మళ్ళీ మార్కెట్ సిఈలోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:30 9:40 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 12:30 తర్వాత మళ్ళీ మార్కెట్ సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకి 13th September రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్, అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇక్కడ మీరు మార్కెట్ పెరుగుతుంది అనుకుని సిఈఎన్ తీసుకున్న నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకుంటే కనుక నేను అంటే మార్కెట్ పడిపోతుంది అనుకుని మీరు పిఎన్ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత లేదా నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.